Bharath blissful wisdom. మనసుని మెలిపెట్టే కొన్ని ప్రశ్నలు, ఎవరైనా వీటికి జవాబు చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకు కేవలం మమ్మల్ని ఇలా విసిగిస్తారు అని అడుగుతున్నారు చాలామంది. ఎవరైనా వేరే మతం వారు వారి పద్ధతిలో ప్రార్థనలు ఆరాధనలు చేస్తే వారిని గౌరవంగా చూస్తారు, మెచ్చుకుంటారు. సాధారణంగా వారెవరు మన పూజలు పారాయణాల జోలికి రారు. కానీ కొందరు మనవారే, అదే హిందువులు, వారి వారి కుటుంబ ఆచారాల ప్రకారం మరొక పద్ధతిలో ఏదో ఒక విధంగా తమ భక్తిని చాటుకుంటే ఎన్నో విమర్శలు. ఎందుకు అలా? ప్రతి మతానికి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని ఆరాధనా పద్ధతులు, కొన్ని చాదస్తాలు కూడా ఉంటాయి. ఇతర మతాల వారిని మెచ్చుకునే అదే నోరు హిందువులని ఎందుకు మాటలతో సలహాలతో విసిగిస్తారు, బాధ పెడతారు? ఎందుకు? కొండల్లో అడవుల్లో ఉండేవారి ఆచారాలు వాళ్ళవి, గ్రామీణుల ఆచారాలు వారివి, అలాగే ఎవరి కుటుంబానికి ఉండే ఆచార పద్ధతులు వాళ్ళవి. మరి ఎందుకు ఈ సలహాలు, విమర్శలు? అన్ని మతాల వారిని వారిని గౌరవించగలిగిన ఆ మనసే, ఆ వ్యక్తులే మన వారిని మాత్రమే ఎందుకు మాటలతో పాతాళానికి తొక్కుతారు? భగవంతునికి భక్తునికి మధ్యలో మూడవ వారి ప్రమేయం అంతలా అవసరమా? ఎందుకు అవసరం? హిందువులు పూజలు చేసినా స్తోత్రాలు చదివినా దారుణంగా విమర్శిస్తూ ఇలా కాదు అలా చేయాలి, అలా కాదు ఇలా చేయాలి, ఈ మాత్రం కూడా తెలియదా, అందరూ ఈ స్తోత్రాలు చదివేవారేనా, అలా చదవకూడదు, ఇలా మాట్లాడటమే కాదు, పనికి మాలిన ఉచిత సలహాలు ఇస్తూనే ఉంటారు. ఆ సలహాలు ఎంతమందిని విసిగిస్తాయో, అశాంతికి గురి చేస్తాయో తెలియదు. ఎందుకు హిందువులని ఇలా చేస్తారు? గమనించండి, ఇలాంటి వాళ్ళు ఎవరూ కూడా మరొకరి జోలికి వెళ్ళరు. ఎందుకు? ఎవరి ఇంటి సాంప్రదాయం వారిది కదా. వారికి పెద్దవాళ్ళు లేదా వారి ఆచార్యుల వారు సలహాలు ఇవ్వాలి. కానీ పూజకో పేరంటానికో వచ్చిన ప్రతి ఒక్కరూ సలహాలు ఇవ్వటమేనా? పనికి మాలిన సలహాలు పూజ చేస్తున్న వారిని ఎంత ఇబ్బంది పెడతాయో సలహా ఇచ్చేవారికి అర్థం కాదా? మనలాంటి సాధారణ సాధకులైన గృహస్థులలో ఆధ్యాత్మిక పరిణితి గట్టిగా స్థిరంగా ఉండదు. ఎవరైనా విమర్శించినా, సలహాలు అనవసరంగా ఇచ్చినా బాగా ఇబ్బంది పడి వారి సాధన మీద ఏకాగ్రతను ఉంచలేరు కదా. అసలు ఎవరు పడితే వాళ్ళు, ఎవరికి పడితే వాళ్ళకి అలా సలహాలు ఇవ్వటమేనా? ఒక్క సలహా ఇవ్వటానికి వాళ్ళకున్న అర్హత ఏమిటి? అసలు అడగకుండా ఎందుకు సలహాలు ముఖ్యంగా పూజలు ఆరాధనల విషయంలో ఇస్తారు? పెద్దవాళ్ళు ఒక మాట అంటుంటారండి, ఎవరికీ కూడా ఆరోగ్యం, ఆధ్యాత్మికత అనే విషయాలలో అడిగినా కూడా సలహాలు ఇవ్వకూడదట. ఎవరైనా అడిగితే, సలహా అడిగితే మీ గురువులని, మీ పెద్దవాళ్ళని, అది ఆరోగ్యానికి సంబంధించి అయితే మీ డాక్టర్ గారిని అడగండి అనాలి. అంతే కదా. మనం డాక్టర్లు కాదు కదా, ఆధ్యాత్మిక గురువులు అంతకంటే కాదు కదా. ఎందుకంటే అదేమైనా మరో విధంగా జరిగితే ఆ సలహా ఇచ్చిన వారికి మహాపాపం చుట్టుకుంటుంది. పూజ చేసుకునే వారిని, స్తోత్రాలు చదివి చదువుకునే వారిని, ధ్యానం చేసుకునే వారిని అలా డిస్టర్బ్ చేయొచ్చా? అలా వారిని విసిగిస్తే ఎంత పాపం చుట్టుకుంటుందో వారికి తెలుసా? ఎందుకు అలా విమర్శలు చేస్తారో, ఎందుకు ఎవరు అడగకుండా సలహాలు ఇస్తారో తెలియదు. ఈ ప్రశ్నలకి ఎవరైనా జవాబు చెప్తే బాగుంటుంది. ఎందుకు కేవలం హిందువులను మాత్రమే విసిగిస్తారో?